Hi cricket lovers, IPL 2026 auction దగ్గర పడుతుంది. ఈసారి ఏ టీం తమ క్యాప్టెన్స్ని మార్చబోతుందో చూద్దాం. డైలీ cricket అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు CS_sports. ముందుగా ఢిల్లీ క్యాపిటల్స్. IPL 2025లో ఢిల్లీ క్యాపిటల్స్ కెప్టెన్ అక్షర్ పటేల్ని మార్చి కొత్త కెప్టెన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళు సంజు శాంసన్ని ట్రేడ్ చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. సో వాళ్ళ కెప్టెన్ సంజు శాంసన్ అయినా కేఎల్ రాహుల్ అయినా అవ్వచ్చని టాక్. మరోవైపు ఎల్ఎస్జి లాస్ట్ సీజన్ కెప్టెన్ రిషబ్ పంత్ని కంటిన్యూ చేయాలా లేదనే ఆలోచనలో పడింది. ఎల్ఎస్జి వాళ్ళ కెప్టెన్ రిషబ్ పంత్ని రిలీజ్ చేసి మళ్ళీ ఆక్షన్లో కొనుక్కునే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ కొనుక్కోకపోతే ఐదర్ మార్క్రమ్ are పురాన్తో కంటిన్యూ అవ్వచ్చు. ఇక ముంబై ఇండియన్స్ లాస్ట్ సీజన్ కెప్టెన్ హార్దిక్ పాండ్యాతో కంటిన్యూ అవుతున్నారు. And also defending champions RCB. Last season RCB తొలి టైటిల్ అందుకుంది. రజత్ పటిదార్ కెప్టెన్గా కంటిన్యూ అవుతాడు. ఇంకా ఎస్ఆర్హెచ్ ప్యాట్ కమిన్స్తో కంటిన్యూ అవుతుంది. అండ్ చెన్నై సూపర్ కింగ్స్ రుతురాజ్ గైక్వాడ్తో కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కమింగ్ టు పంజాబ్. పంజాబ్ చాలా ఏళ్ల తర్వాత ఫైనల్స్కి చేరింది. సో వాళ్ళు కూడా వాళ్ళ కెప్టెన్ శ్రేయస్ అయ్యర్తో కంటిన్యూ అవుతారు. గుజరాత్ టైటన్స్. గుజరాత్ టైటన్స్ కూడా గిల్తో కంటిన్యూ అవుతారు. And coming to KKR. KKR ఈ సీజన్ ఒక కొత్త కెప్టెన్ కోసం చూస్తున్నారు. రూమర్స్ ప్రకారం అయితే ఐదర్ కేఎల్ రాహుల్ are Sanju శాంసన్తో వెళ్తారు అనిపిస్తుంది. కమింగ్ టు ఆర్ఆర్. రాజస్థాన్ రాయల్స్ కూడా ఒక న్యూ కెప్టెన్ని ఎంచుకుంటారు. ఎందుకంటే లాస్ట్ సీజన్ కెప్టెన్ సంజు శాంసన్ ఆర్ఆర్ నుంచి బయటికి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. సో వాళ్ళు కెప్టెన్గా యశస్వి జైస్వాల్ని ఉండొచ్చని టాక్. మీరేమనుకున్నారో కామెంట్ చేయండి. For more updates, subscribe to CS.